Sukshma SariraYaanam from mundane to the magnificent అనే ఈ పుస్తకాన్ని రచించినది వేరా స్టెల్నీ ఆల్డర్. దీనిని తెలుగులోకి అనువదించిన వారు ఎం మాధవి గారు. ఈ 33వ భాగంలో 14వ అధ్యాయమైన పంట కోతకు జన సహాయం గురించి తెలుసుకుందాం. ఆ సేనాధిపతి చిత్తరువు పూర్తయింది. ఆ సేనాధిపతి, అతని వ్యక్తిగత సహాయకుడు మరియన్ మరి నేను చిత్తరువులను గీయటానికి వాడే ఏటవాలు బల్లవైపు మా తలలను అటూ ఇటూ తిప్పి పరిశీలనగా చూసి తుది విమర్శలు చేయటానికి దాని చుట్టూ గుండ్రంగా తిరుగుతున్నాము. అతను కోపంగా ఇలానే చూస్తాడు. అతని వ్యక్తిగత సహాయకుడు అన్నాడు. నువ్వు అతని ముఖ కవళికలను చక్కగా ఉన్నది ఉన్నట్లుగా వేయగలిగావు ప్రీతమా, మరియన్ గర్వంగా అంది. అవును, నా ఉద్దేశం ఏమిటి అంటే మీరు నన్ను ఉబ్బి తబ్బిబ్బు చేశారు. మా ఆవిడ మళ్లీ నాతో ప్రేమలో పడిపోతుంది. నేను చెప్తున్నాను కదా, ఆ సేనాధిపతి అన్నాడు. సుదీర్ఘకాలంగా బాధలు పడుతున్న తన కర్రతో కుర్చీలను విపరీతంగా బాధేస్తూ దాదాపు చిత్తరువు బల్లను తన్నేసినంత పనిచేశాడు. నేను నా తల పంకించి చూసి కళ్ళు చిలికించి చూశాను. నేను మూతి దగ్గర మరికొంత సరిచెయ్యాలి అని అనుకుంటున్నాను. తెలియకుండా వెళ్ళిపోతూ ఉండాల్సి వస్తుంది అన్నాడు ఆ సేనాపతి. అతని ముఖ కవళికలు దిగులుగా ఉన్నాయి. ఈ రోజు ఇక్కడ ఉంటాము, రేపు మరెక్కడో తెలుసా? ఏమిటి మీ ఉద్దేశం? మీరు ఇక? అతనిని నిశితంగా పరిశీలిస్తూ మరియన్ గట్టిగా అరిచింది. అవశ్యంగానే. అది దేశ రహస్యం, చెప్పకూడని రహస్యం. మేము ఇక్కడి నుంచి వెళ్ళిపోవాలి అని ఆజ్ఞలు వచ్చాయి. ఆ సమయాన్ని నేను వెల్లడించకూడదు. నాకు మరియన్కు అప్పుడే ఆనందమంతా నీరు కారిపోతున్నట్లు అనిపించింది. మా సైనిక మిత్రులంతా మమ్మల్ని వదిలి వెళ్ళిపోబోతున్నారు, చీకట్లో పయనించే ఓడల్లాగా. అది నియమిత విరామాల్లో జరుగుతూనే ఉంది. కానీ ఈసారి అది కఠినంగా ఉండబోతోంది. యుద్ధం ప్రచండంగా జరుగుతోంది. మరణాల సంఖ్య చాలా ఎక్కువగా ఉంది. తూర్పు దిశకు వెళ్లడం అనేది యుద్ధంతో పాటు అనేక ఇతర కష్టాలను అందిస్తోంది. వ్యవసాయ గృహం పైన నీలినీడ అలముకుంది. బాధించే ఈ దుఃఖమేఘం క్రింద ఆ ప్రదేశమంతా చీమల పుట్టలా కనిపించింది. బరువైన బూట్లు అంతటా టకటకమని మోగుతున్నాయి. మూటలు, అగ్గిపెట్లు, గన్నులు కుప్పలుగా చేయబడుతున్నాయి. మరియన్ గది మెట్లెక్కుతూ దిగుతూ ఒక నిరంతర తీర్థయాత్ర సాగిస్తోంది. మొక్కుబడిగా భోజనాలు ముగించాము. మేమిరువురము అన్యమనస్కంగానే ఉన్నాము. ఆ సైనికులకు ఇవ్వడానికి లేదా వాళ్లు తమ కాబోయే భార్యలకు పంపించుకోవడానికి మరియన్ తన గదిలోని అరలను, సొరుగులలోని చిన్న చిన్న వస్తువులను వెతికి తీస్తూ చాలా సమయాన్ని గడిపింది.
నేను నా చిత్తరువులో ప్రేమ శ్రద్ధతో కూడిన చివరి సవరణలను జోడించాను. నేను ఉక్కిరిబిక్కిరి అయిపోతున్నట్లు అనిపించింది. ఎంతో హడావిడిగా ఉల్లాసంగా ఉండే ఈ సైనికులందరూ ధూళిని, బాధను, వ్యాధులను, వర్ణింపశక్యం కాని ఘోరాలను ఎదుర్కోవడానికి వెళ్ళిపోతున్నారు. వాళ్ళు మళ్లీ వాటన్నిటినీ తమ సాటి మనుషులకు కలుగజేస్తారు. మరి బాంబులు విసరడం ద్వారా నిస్సహాయులైన తల్లులకు, పిల్లలకు కూడా దుఃఖాన్ని కలిగిస్తారు. మరి ఇదంతా ఎందుకంటే ప్రభుత్వాలు మెరుగైన మార్గం ఏదీ కనుగొనలేకపోతున్నాయి. మరియన్ తలుపు వైపు తల తిప్పి చూస్తోంది. ఆమె నోటిపైన వేలు ఉంచుకొని మాట్లాడవద్దని సైగ చేసింది. ఆమె ముఖం ఎంతో పేలవంగా కనిపిస్తోంది. నేను తెలుసుకోగలిగాను అని అందామె. వాళ్ళు ఈరోజు అర్ధరాత్రి సమయంలో వెళ్ళిపోతున్నారు. కానీ ఊళ్ళో వాళ్ళకి ఈ విషయం తెలియకూడదు. ఆమె కళ్ళు తడిగా దుఃఖంగా ఉన్నాయి. నేను ముందుగా ఆమె వైపు చూశాను. ఏం మాట్లాడాలో తెలియలేదు. ఆ రాత్రి 12ంటికి ఇరువురు మహిళలము ముసుగులు వేసుకుని ఆ వెళ్లిపోతున్న సైనికులను వెంబడించి ఇంట్లో నుంచి బయటకు వచ్చాము. మేము గేట్ వరకు వెళ్ళాము. ఆ తరువాత బయట రహదారి మీద వాళ్ళు కవాతుకు సిద్ధంగా బారులు తీరడాన్ని గమనించాము. ఊరంతా నిద్రపోయింది. చంద్రుడు అస్పష్టంగా కనిపిస్తున్నాడు. ఆ దృశ్యం మసకమసకగా నిగూఢమైనదిగా ఉంది. వాళ్ల యువ మతాచార్యుడు చిన్నపాటి ఉపన్యాసాన్ని ఇచ్చి కొద్దిసేపు ప్రార్థన నిర్వహిస్తుండగా వాళ్ళు నిశ్శబ్దంగా నిలబడ్డారు. ఆ యువ వైద్యుడు సూచనలు చేస్తూ అంచెలంచెలుగా ముందుకు వెళుతున్నాడు. గుసగుసలాడినట్లుగా రహస్యంగా ఆజ్ఞలు జారీ చేయబడుతున్నాయి. నిశ్శబ్దంగా ఆ సైనికుల పొడవైన వరుస చీకట్లోకి కరిగిపోయింది. వాళ్ల పాదాలు చప్పుడు చేయకుండా రహస్యంగా నిష్క్రమించాయి. మరియను వణుకుతూ నిట్టూర్చడం వినిపించింది. నేను ఆందోళనతో కంపించడం గమనించాను. పదకన్నా, ఆమె తనను తాను కూడదీసుకుని అకస్మాత్తుగా అంది. మనము ఇక వెనుదిరిగి వెళ్ళి ఒక కప్పు చక్కని తేనీటిని తాగితే బాగుంటుంది అని నేను భావిస్తున్నాను అంది. మరునాటి ఉదయం మరియన్ ఇలా అంది. తోటమాలి హిగ్స్ ఇక్కడికి వచ్చి 3 రోజులైపోయింది. అతను అస్వస్థుడై ఉండి ఉంటాడు. నీవు ఈరోజు అతని గుడిసె దగ్గరకు వెళ్ళి విషయమేమిటో కనుక్కోవడం మేలు. ఇప్పుడే హ్యారీ వచ్చి మన బెర్రీ పళ్లకు మంచి ధర ఇస్తాను అన్నాడు. కనుక వాటిని కూడా త్వరగా కొయ్యాలి. హిగ్స్ విషయమే బెంగగా ఉంది. దీనుడైన ముసలి హిగ్స్ విపరీతమైన వాతరోగంతో మంచాన పడ్డాడు అని తెలిసింది. మరి అతిగా శ్రమించడం వలన అది వచ్చింది అని, అతను కొన్ని వారాల పాటు విశ్రాంతి తీసుకోవాలని వైద్యుడు చెప్పాడు. ఏది ఏమైనా ఊళ్ళో మిగిలిన ఏకైక తోటమాలి అతనే కావడం వలన అతను వారానికి అర రోజు మాత్రమే మా తోట పనికి రాగలుగుతాడు.
ఇక నేనే ఆ బెర్రీ పండ్లను కోసుకోవాలి. కానీ ఈ మధ్య నాకు అంతగా ఆరోగ్యంగా ఉన్న భావన కలగడం లేదు. ఇంటికి తిరిగి వస్తూ మళ్లీ మళ్లీ అదే ఆలోచించాను. ఉత్సాహపూరితమైన ఒక కేక నా ఆలోచనలకు భంగం కలిగించింది. నేను తలెత్తి నా వైపు ఉత్సుకతను కలిగించే ఒక పిశాచమేదో రావడం చూశాను. ఒక యువతి అపాయకరమైన విధానంలో సైకిల్ మీద ఎక్కి వస్తోంది. రెండు హ్యాండిల్ బార్ల నుంచి పెద్ద పెద్ద సంచులు వేలాడుతున్నాయి. వెనుక క్యారియర్ మీద ఒక భారీ మోపు ఉంది. ముందు మరొక పెద్ద మోపు ఉంది. ఈ సంచుల నుంచి గడ్డి ఆకులు బయటకు చొచ్చుకుని వస్తున్నాయి. చిన్న గడ్డికట్టలు దారి పొడవునా ఈడ్చబడుతూ వస్తున్నాయి. ఆ యువతి ధార్ని. ఆమె తన అంగోరా కుందేళ్ల కోసం దారి పక్కనే ఆహారాన్ని అన్వేషిస్తోంది. ఆమె ప్రమాదకరమైన విధానంలో సంతోషంగా సైకిల్ దిగింది. నువ్వు ఒక పెను ప్రమాదాన్ని ఎదుర్కోవడాన్ని చూడడం నాకిష్టం లేదు. నేను చివాట్లు పెట్టాను. ఏదో ఒకరోజు నువ్వో ఘోర ప్రమాదానికి గురి అవుతావు థార్ని. నీ అంగోరా కుందేళ్ల కోసం కావలసిన మేతను మా తోటలో నుంచి సేకరించుకోవడం మేలు. అక్కడ కుప్పలు తెప్పలుగా గడ్డి గాదం ఉన్నాయి. ఆ సలహా ఫలితం ఏమిటి అంటే, థార్ని కలుపు మొక్కలను కోసుకోవడానికి వచ్చినప్పుడు నేను ఒంటరిగానే తోట పనితో కుస్తీ పడుతుండడం చూసి వెంటనే నాకు సహాయపడతాను అని పట్టుబట్టేది. ఒకవేళ మా అగ్రగామి రచయిత్రి కథ మొదట్లోనే తన నడుమును విరగ్గొట్టుకుంటే ఏ ప్రపంచ ప్రభుత్వమూ ఉండనే ఉండదు అని ఆమె వాదించింది. నువ్వు బెర్రీ పండ్లను కోయడంలో నన్ను తప్పనిసరిగా సహాయపడనివ్వాలి అంది. అది కేవలం బెర్రీ పండ్లకు సంబంధించిన ప్రశ్న మాత్రమే కాదు. నేను నిజం ఒప్పుకున్నాను. ఇప్పటి వరకు బిన్ దాదాపుగా 24 పిల్లలకు తండ్రి అయ్యాడు. కోడి పిల్లలు విస్తృతంగా పెరిగిపోతున్నాయి. అన్నీ కలిపితే దాదాపు 30 ఉంటాయి. వాటన్నిటికీ చాలా ఆహారం అవసరం. మరి చెప్పేదేముంది? ఇక తోట విషయానికి వస్తే రేగుపండ్లు కోయడం అనే పని ఒక్కటే ఒక పటాలమంతటికీ చేతినిండా పని కల్పిస్తుంది. నేను ఏం చేయాలో ఆలోచించాలి. ఆ తరువాత ఇతర పండ్లన్నీ పక్వానికి వస్తున్నాయి. కూరగాయల గురించి చెప్పాల్సిన పనే లేదు. అసలు ఏం చేయాలో నాకు తెలియడం లేదు. నేనిదంతా ఇష్టపడతాను. నేను ఈ పనిని చాలా ప్రేమిస్తాను. కానీ ఇక్కడ ఆరుగురికి సరిపడా పని ఉంది. మరి ఊళ్ళో ప్రతి ఒక్కరూ ఇప్పటికే పరిమితి మించి పనిచేస్తున్నారు. ఆ మరునాడు ఒక యువకుడు నన్ను కలుసుకోవడానికి వచ్చాడు. శుభోదయం కుమారి, అతను ఉల్లాసంగా అన్నాడు. ఈ దారి దిగువన ఉన్న కలప కర్మాగారంలో నేను ఒక కార్మికుడిని. మిస్ థార్ని మీ కరపత్రాల్లో ఒకదానిని నాకు ఇచ్చి మీకు తోట పనిలో సహాయం అవసరమని పేర్కొంది. నాకు ఏ జీతమూ అవసరం లేదు. కానీ మీ తోటలో ఒక చెయ్యి వేసి మరి మీ అభిప్రాయాల గురించి మరింత వినాలని నేను భావిస్తున్నాను. అవి నాకు ఆసక్తిని కలిగించాయి. కానీ నేను ఓ నాస్తికుడిని అనే విషయం మీకు మొదటే చెప్పాలి. అతను కొంత గర్వంగా చెప్పడం కొనసాగించాడు. నేను మతాన్ని గాని లేదా అలాంటి విషయం ఏదైనా గాని నమ్మను. నేను సాలోచనగా అతని వైపు చూశాను. మీరు ఒక నాస్తికుడు అయినప్పటికీ మానవాళి సమస్యల పట్ల మీకు ఆసక్తి ఉంది. మీరు సహాయకరంగా ఉండడానికి సిద్ధంగా ఉన్నారు అని నేనన్నాను. అది నాకు మంచిదే. పొల్లెట్ అనే పేరుగల ఆ యువకుడు నాకు అతిపెద్ద సహాయకుడుగా నిరూపితమయ్యాడు. అతను అడిగిందల్లా ఏమిటంటే, నన్ను ప్రశ్నలతో నంచుకు తినడానికి అతనిని నా పక్కనే ఉండి పనిచేయడానికి అనుమతించాలి. నా వంతుగా నేను కూడా అతనిని ప్రశ్నించాను. అతను జిల్లా పరిషత్ పాఠశాల నుంచి తన నాస్తిక భావాలను పొందగలిగాడు. అతనికి చెప్పేదాని ప్రకారము ఆ పాఠశాలలో మతపరమైన బోధన అనేది అందించబడలేదు. మరి అక్కడ ఉపాధ్యాయుల్లో అధిక శాతానికి కూడా ఏ వ్యక్తిగత మత విశ్వాసము లేదు. అక్కడ మనసులో నాటబడిన మౌలిక సూత్రం ఇదే అన్నట్లు కనిపిస్తుంది. నేను నీ అంత గొప్పవాడినే, మరి ఏ ప్రయత్నమూ చేయకుండానే నేను గొప్పవాడిగా ఉన్నాను. అది నమ్మలేనట్లుగా ఉంది అని నేను భావించాను. కానీ ఊహించని ప్రదేశాల్లో తరచుగా నేను ఎదుర్కొన్న అత్యంత మోటైన వైఖరిని ఇది నిశ్చయంగానే వివరించగలుగుతుంది. నేను హిల్టా తాన్తో ఆ సంగతి గురించి మాట్లాడాను. మరి ఒక్కసారిగా ఆ యువతి వాక్ప్రవాహం మొదలయ్యింది. నిన్న నేను కొంత అంగోరా ఉన్నిని శ్రీమతి డిక్సన్కు ఇవ్వడానికి వెళ్లాను, ఆమె ప్రకటించింది. ఆవిడ ఎంతో దుఃఖంగా ఉంది. ఎందుకు అంటే చక్కగా ఉండే కొత్త పనిపిల్ల ఆవిడ ఇంట్లో పనిచేయడం మానేసి వెళ్లిపోయింది. ఎంతో మంచి పిల్ల కూడా. కాని ఆమె స్థానిక నాట్యశాలకు వెళ్ళినప్పుడు ఆమె ఇంట్లో పనిచేయడం వలన మగవాళ్లు ఎవరూ ఆమెతో నర్తించడానికి ఇష్టపడినట్లు కనిపిస్తోంది. వాళ్లల్లో చాలామంది స్థానిక కర్మాగారంలోనే కూలీలే అయినా ఆమె తనకన్నా దిగువ స్థాయికి చెందినది అని వాళ్ళు భావిస్తున్నారు. వాళ్ళు కేవలం దుకాణాల్లో పనిచేసే అమ్మాయిలతోనే నర్తిస్తారు. కనుక బెట్టి లండన్లో ఉద్యోగం పొందడానికి వెళ్ళిపోయింది. అక్కడ నీకన్నా నేను గొప్ప అనే వైఖరులు కొంత భిన్నంగా ఉన్నట్లు కనిపిస్తోంది. ఎంత ఆశ్చర్యం! నేను కష్టం మీద ఊపిరి తీసుకున్నాను. చక్కగా ఇంటి పనిపాటలు నేర్చుకున్న అమ్మాయి అయితే చక్కని భార్య, చక్కని తల్లి అవుతుందని, దుకాణంలో పనిచేసే అమ్మాయికి బదులు మగవాడు ఇలాంటి అమ్మాయినికే ప్రాధాన్యత ఇస్తాడు అని ఎవరైనా అనుకుంటారు కదా. నాకు ఇది ఏమాత్రం అర్థం కావటం లేదు. ఇదంతా ఉన్నత తరగతి వాళ్ల పట్ల ఒకలాంటి ఎడబాటు వెరటి. ఉద్యోగస్తులు కూడా మిగిలిన వారిలాగానే అలానే ప్రవర్తిస్తారు. మేము మాట్లాడుకుంటూ అంగోరా కుటుంబాన్ని గమనిస్తూ కుందేటిశాల తలుపు మీద ఒరిగి ఉన్నాము. పిల్లలు బాగా పెద్దవి అవుతున్నాయి. అవి అత్యంత మృదువైన పదార్థంతో రూపొందిన తెల్లని మంచుముద్దల్లా ఉన్నాయి. అవి ఎంతో ఉల్లాసంగా అంతటా గంతులేస్తూ చిందులేస్తూ దూకుతూ ఉన్నాయి.
ఒక మూలన వాటిని గమనిస్తూ ముడుచుకుని కూర్చుని ఉన్న వాటి తల్లి ఒక పెద్ద తెల్ల మంచు మబ్బులా కనిపిస్తోంది. ఫ్లఫీ ఉన్ని కత్తిరింపుకు సిద్ధంగా ఉంది. నువ్వు అనుమతిస్తే కనుక నేను ఆ ఉన్నిని తీసుకుంటాను అంది థోర్నీ ఉత్సాహంగా. ఆమె ఎంతో నైపుణ్యంతో ఆ పని ముగించింది. నేనైతే ఎప్పటికీ ఆ పని చక్కగా చేయడం నేర్చుకోలేను అన్నాను. ఈ పిల్లలు తగినంత పెద్దవి అయిన తరువాత నువ్వు వాటిని మొత్తంగా మా దగ్గర నుంచి కొనుగోలు చేయడం మేలు. నేను ఏదో విధంగా పని తగ్గించుకోవాలి. ఈ పనులన్నింటినీ నేను సంభాళించలేకపోతున్నాను. నువ్వు ఎప్పుడు కావాలి అనుకుంటే అప్పుడు నేను వాటిని కొనుగోలు చేస్తాను. చలికాలానికి ముందే నీ కోడి పిల్లలను కూడా నేను కొనుగోలు చేస్తాను అంది థార్నీ ఉత్సాహంగా. అప్పుడు నీకు కేవలం తోట పని మాత్రమే ఉంటుంది. అదే చాలా ఎక్కువ. నేను ఆమె వైపు తిరిగి నిశ్చలంగా చూశాను. థార్నీ, నీకు నిజంగా అసలు కోడిపిల్లల అవసరం ఉందా? కేవలం నా సౌకర్యం కోసం మాత్రమే నువ్వు అవును అని అంటావని నేను నమ్ముతున్నాను. నువ్వు నీ జీవితం అంతా ఇతరులకు సహాయపడడంలోనే గడిపేస్తావు అని నేను భావిస్తున్నాను. నాకు ఎన్ని గొప్ప భావనలు ఉన్నప్పటికీ నిజానికి నాకన్నా నువ్వే ఎక్కువ మంచిని చేస్తున్నావు అని నేను నమ్ముతున్నాను. థార్నీ ఎర్రబడిన ముఖంతో తల అడ్డంగా ఊపింది. అర్థం లేకుండా మాట్లాడుతున్నావు, ఆమె హితబోధ చేసింది. నువ్వు ఆ విధంగా ఆలోచించకూడదు. నేను కేవలం ప్రజలు తమ సమస్యలను భరించగలగడానికి రవ్వంత సహాయం చేస్తాను. కానీ అసలు సమస్యలను పూర్తిగా నివారించడానికి వాళ్లకు సహాయపడడం కోసం నువ్వు ప్రయత్నించబోతున్నావు. ఆగస్టు నెల అయిపోయింది. సమృద్ధమైన సెప్టెంబర్ రోజులు పక్వానికి వచ్చాయి. సూర్యాస్తమయాలు శోభాయమానంగా తయారయ్యాయి. ప్రతి ఒక్కటి పరిపూర్ణత్వము, ఫలభరితము, సంతృప్తితో పొంగి పొర్లుతున్నట్లుగా కనిపిస్తున్నాయి. చిన్నారి పక్షుల ప్రతి ఒక్క స్వరము సంతృప్తిని వ్యక్తం చేస్తోంది. తుమ్మెదలు సగం నిద్రలో ఉన్నట్లు ధ్వనిస్తున్నాయి. నా ఒక్కదానికే విశ్రాంతి లేనట్లుగా అనిపిస్తోంది. నేను ఆలుగడ్డలను తవ్వి తీయడానికి ప్రయత్నిస్తున్నాను. నేను నా పాత నేస్తమైన ఫోర్కుని మెత్తని పెళ్లలుగా ఉన్న మట్టిలోనికి సాధ్యమైనంత లోతుగా దించి ప్రతి ఒక్కకు కాసిన పంటను అంతటినీ ఒకేసారి పైకి తేవాలని ఆశించాను. నేను దృఢమైన తెల్లని దుంపల వైపు గర్వంతో రెప్ప వేయకుండా చూశాను. చలికాలం అంతటికీ చక్కని ఘనమైన ఆహారం లభించింది. భద్రపరచడం తేలిక, సులభంగా వండుకోవచ్చు. ఆహా, అద్భుతమైన ఆలుగడ్డ! నువ్వు లేకపోతే జీవితం ఎలా ఉండేదో కదా! నా నడుము నొప్పిగా ఉంది. ఫోర్కును బలంగా నేలలో దించడం వలన నా మణికట్టు, పాదాలు కూడా నొప్పిగా ఉన్నాయి. నిజంగానే నేను ఈ ఆలుగడ్డలన్నింటినీ ఎప్పటికీ తవ్వి పైకి తీయలేను. నేను మిస్టర్ పొల్లెట్స్ నా సహాయాన్ని అడగాలి. మరి బీట్రూట్లను తవ్వి తీసి నిల్వ చేయాలి. కొత్తిమీర చెట్లను పీకాలి. లెక్కలేనన్ని ఆపిల్ చెట్లు, రేగు చెట్లు పండ్ల బరువుకు వంగిపోయి ఉన్నాయి. నేను దాదాపు నిస్పృహతో మెత్తని మట్టి మీదకు జారిపోయాను. ఇది అంతా ఎంతో సంతోషకరంగా, సంతృప్తికరంగా ఉంది.
కానీ నేను దీనిని సంభాళించలేను. ప్రతిరోజు నేను మరంతగా అలసిపోతున్నట్లు అనిపిస్తోంది. ప్రతిరోజు మరంత పని పోగుపడుతోంది. నేను భయపడిపోవడం మొదలుపెట్టాను. చివరకు నా ఓపిక విఫలమైతే కనుక తోట సంగతి ఏమవుతుంది? గత కొన్ని సంవత్సరాలుగా నేను చేసిన కృషి అంతా వృధా అయిపోతుందా? ఒక తోటను రూపొందించడానికి కేవలం కొన్ని నెలల సమయం చాలు. మరి ఈ పనంతా ఎంతో చక్కగా జరుగుతోంది. మధ్యాహ్న భోజనం కోసం ఇంటికి తీసుకుని వెళ్ళడానికి నేను జాగ్రత్తగా ఒక చక్కని తెల్లగా మెరిసిపోతున్న గోబీ పువ్వును ఎంపిక చేశాను. లేత క్యారెట్ల గుత్తిని తవ్వి తీశాను. నేను వంటింట్లోనికి ప్రవేశించి వాటిని బల్లపైన పెడుతుండగా మరియన్ గ్రామస్తుల్లో ఒకరితో ఉల్లాసంగా బయట తలుపు దగ్గర కబుర్లు చెబుతుండడం వినిపించింది. చివరకు మరియన్ లోపలికి వచ్చినప్పుడు ఆమె రాక్షసాకారంలో ఉన్న ఒక తెల్లని గోబీ పువ్వును విజయ చిహ్నంగా మోసుకురావడం నేను చూసి విపరీతంగా భయపడిపోయాను. అది ఎక్కడి నుంచి వచ్చింది? నేను తెల్లముఖం వేసి అడిగాను. అమ్మకానికి కూరగాయలు పండించే జేమ్స్ బడ్నీ దగ్గర నుంచి కొన్నాను. ఎంత అందంగా ఉందో కదా! ప్రీతమా, ఇటీవల కాలంలో నువ్వు అతని దగ్గర కూరగాయలు కొనడం నేను మూడోసారి చూస్తున్నాను. మనం వీలైనంత పొదుపుగా ఉండాలి అని నీకు తెలుసు కదా. మరి మనకు అవసరమైనన్ని పండించడానికి తోటలో నేను నా నడుం విరిగేలాగా పనిచేస్తున్నాను. జేమ్స్ దగ్గర నుంచి కొనడంలో అర్థమేముంది? మంచిది. చూడు, నేను జేమ్స్ను మంచి చేసుకోవాలి అని అనుకుంటున్నాను. అతను ఎప్పటికప్పుడు కలప దుంగల బస్తాను తీసుకోవడానికి నన్ను అనుమతిస్తాడు. నా ఉద్దేశం మన కోటా కన్నా ఎక్కువగా. అది ఎంత సహాయపడుతుందో ఆలోచించు. నేను ఇక ఏమీ అనలేదు. కానీ నాకు ఏ ఆశ లేనట్లు అనిపించింది. మా తోటలో పండిన పంటను దేనినైనా అమ్మడానికి ఎంతో కష్టం. చాలామంది డబ్బాల్లో నిల్వ చేయబడిన ఆహారంపైనే జీవించడానికి ప్రాధాన్యత ఇస్తున్నట్లు కనిపిస్తోంది. గ్రామస్తులు ఎవరూ సలాడ్ గాని లేదా పాలకూర లేదా ధాన్యపు మొలకలను తినరు. ఆ పంటలోని చాలా రకాలను ఉచితంగా ఇచ్చేయడం సైతం అసాధ్యమే. పల్లె ప్రజల్లో చాలామంది కూరగాయలను ఎంతో తక్కువగా తినడం అనేది నిజానికి అసాధారణమైన విషయం. మరియన్ బాధతో నిండిన నా ముఖాన్ని గమనించింది. ఇదిగో చూడు, దీనుడైన జేమ్స్ దగ్గర నుంచి నేను కొన్ని కూరగాయలు కొనడం వలన నీవు ఇక కోపగించుకోవటం లేదు. చల్లని వాతావరణం వచ్చినప్పుడు కర్రదుంగలతో వేసిన మంటను ఆస్వాదించే వాళ్లలో నువ్వే మొదటిదానివి. నిజానికి మంచి రోజులు కావు అనిపిస్తుంది. ఇక తరువాత నువ్వు చెప్పబోయేది శాకాహారం మాత్రమే తింటాను అనే కదా? ఖచ్చితంగా అంతే. నేను ఇప్పటికే నీకు 6 సార్లు చెప్పాను. ఇక నేను జీవితంలో ఎన్నటికీ మాంసాహారం తినను. ధన్యవాదాలు మాస్టర్స్. ఈ రోజుతో 14వ అధ్యాయమైన పంట కోతకు జన సహాయం పూర్తయింది. రేపటి నుంచి 34వ భాగము 15వ అధ్యాయమైన రాఫెల్ దార్శనికత గురించి తెలుసుకుందాం. అంతవరకు సెలవు తీసుకుంటూ పద్మజ.